హాయ్ అండి, అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేము మా వినాయక చవితి పండుగను ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. సో ముందు రోజు నైటే నేనైతే శనగలు నానబెట్టేసి ఉంచాను మార్నింగు ఉడకబెట్టడానికి. అలాగే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ రోజు సామాన్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. చూశారు కదా ఎన్ని సామాన్లు ఉన్నాయో. పైగా లైట్గా వర్షం పడుతూ ఉంది. ఇంక ఇవంతా సరిపో పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పి మామూలుగా అయితే విండోలో పెడతాను, ఎక్కడ పెట్టడానికి ప్లేస్ లేదండి. సో ఇక్కడైతే బియ్యం పిండి స్నానం చేశాక రైస్ని కడిగి ఆరబెట్టి మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చాండి, కుడుములు చేద్దాం అని చెప్పి. నెక్స్ట్ డే చూసారు కదా, కొన్ని అయితే వాషింగ్ మిషన్ పైన కూడా పెట్టాను, ప్లేసు ఆ స్టాండ్లో సరిపోలేదని చెప్పి. ఇక్కడైతే ఇంకా ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. తీసుకొని కొంచెం వాటర్ చల్లేసి తడి పొడిగా, బాగా ముద్దలాగా అవ్వకూడదు అలాగని చెప్పి అట్లా పొడిగా కూడా ఉండకూడదు, కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టేసి ఉంచాయండి. అంటే కుడుములు మెత్తగా రావడం కోసం. సో కలిపి పెట్టేసి వెళ్ళాకే ఆ తర్వాత స్నానం చేసి వచ్చి కుడుములు అయితే చేశాను. ఇంకా హౌస్ క్లీనింగ్ మొత్తం అయిపోయిందండి. అంటే ఇల్లు ఊడవడం, మా పెట్టుకోవడం. చూసారు కదా ఇల్లు అయితే ఎంత నీట్గా ఉందో. చాలా ఓల్డ్ బిల్డింగ్ అండి. బెడ్షీట్లు కూడా అన్నీ నీట్గా ఉతికేసుకున్నాను. ఎందుకని పండగ రోజే ఇవంతా చేయాల్సి వచ్చింది, అసలు మేము పండగని ఎప్పుడు జరుపుకున్నాం అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తానండి. చూసారు కదా దేనికి బెడ్షీట్లు ఇంకా కవర్లు అయితే వేయలేదు. హౌస్ అయితే బెడ్షీట్లన్నీ వాష్ చేసి హౌస్ అయితే క్లీన్గా పెట్టేసి ఉంచాను. ఆ రోజైతే ఇంటి ముందు ఇలా ముగ్గును పెట్టానండి. సో నేనైతే పండగని ఫ్రైడే చేసుకున్నాను, శుక్రవారం కదా అని చెప్పి ఇలా కమలం ముగ్గునైతే వేశాను. బాగుంది కదండి ముగ్గు, కానీ వర్క్ అయితే చాలా ఎక్కువగా అనిపించింది. ఇంకా క్లీనింగ్ అయిపోయాక స్నానం చేసి వచ్చి వెంటనే నేను చేసే పని ధూపం వేయడం. చాలామంది ఈవినింగ్ వేస్తారండి, నాకు ఈవినింగ్కి ఇంకా ఓపిక ఉండదని చెప్పి నేనైతే మార్నింగే ఇల్లంతా నీట్గా ధూపం అయితే వేసేస్తాను. అప్పుడే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మార్నింగే హాయిగా ఉంటే డే మొత్తం కూడా బాగుంటుంది కదండి. ఇక్కడైతే తులసమ్మ దగ్గర వాకిట్లో దీపాలు పెడదాము, అలాగే లెమన్ నిమ్మకాయలు కూడా దిష్టి తీసి గుమ్మానికి అటు ఇటు పెడదామని చెప్పి అన్నీ రెడీ చేసుకొని తులసమ్మ దగ్గర వాకిట్లో తులసి పూజ గడప పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే ప్రసాదాలు స్టార్ట్ చేద్దామని చెప్పి పసుపు ఫస్ట్ అయితే స్టవ్కి అలాగే రోల్కి పసుపు రాసి కుంకుమ అయితే పెట్టండి. చూసారు కదా తులసమ్మ దగ్గర దీపాలు అయితే పెట్టేశాను. వాకిట్లో కూడా గడప పూజనైతే ఇలా చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేట్ అయిపోయింది కదా అని చెప్పి వాకిట్లో దీపాలు పెట్టలేదు, సాయంత్రం అయితే పెట్టానండి. అప్పటికే ఎండ వచ్చేసింది, ఇంకెందుకులే అని చెప్పి పెట్టలేదు. ఇక్కడ ఇంకా పూజా మందిరంలో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కింద గణపతిని పెట్టుకోవడం కోసం బియ్యం పిండితో అయితే ముగ్గును వేసుకున్నానండి. నాకు పండగ రోజు వీలవ్వలేదు. ఆ రోజు అయితే బుధవారం వచ్చింది కదా పండగ, నాకు థర్డ్ డే, అందుకని చేసుకోకూడదని చెప్పి నేనైతే ఫ్రైడే చేసుకున్నానండి పండగ. అప్పటికి ఫిఫ్త్ డే అయిపోయింది. సో ఇంకా బాబుకి స్కూల్ టైం అయిపోతుంది కదా అని చెప్పి నేను ఒక షార్ట్ కూడా పెట్టా అండి, పసుపుతో గణపతిని చేశాడు మా బాబు అని చెప్పి. తనే పసుపుతో కొంచెం మైదా వేసి అలా గణపతిని అయితే చేశారు. ఇక్కడైతే కుడుములు చేద్దామని చెప్పి ఒక కప్పు బియ్యం పిండికి ముక్కాలు కప్పు బెల్లం అయితే తీసుకొని, పాకం అవసరం లేదండి, బెల్లం కరిగేంతవరకు అయితే వేడి చేసుకుని దాంట్లోనే రెండు యాలకులు కూడా దంచి వేసి ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండిలో అయితే ఆ బెల్లం వాటర్ని అయితే వేసేసి వేడిగా ఉంది కదా అని చెప్పి స్పూన్తో తిప్పుతూ ఉన్నా అండి. అలాగే పచ్చెనగపప్పుని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఉంచాను. ఇవి వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా చేతికి అంటుకోకుండా చేతికి అయితే నెయ్యి రాసుకొని ఇలా ముద్దలాగా కలుపుకొని ఇంకా కుడుములు, ఉండ్రాళ్ళు ఇంకా మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను రెడీ చేసుకున్న పిండికి ఐదు కుడుములు, ఐదు ఉండ్రాళ్ళు, మూడు మోదకాల టైపులో చేశానండి. ఎక్కువ ప్రసాదాలు ఏం చేయలేదు, ఎందుకంటే ఎక్కువ ఎవరు తినరండి ఇంట్లో, ప్రసాదాలని వేస్ట్ చేయకూడదు కదా, అందుకని చెప్పి ఎంతైతే తినగలమో అన్నీ చేశాను. సో వాటన్నింటి రెడీ చేసి ఇంకా ఇడ్లీలాగా తెలుసు కదండి, ఇడ్లీ కుక్కర్లో ఆవిరి మీద అయితే ఉడకనివ్వడమే. నాకు తెలియక కొంచెం ఎక్కువసేపు ఉంచాను, ఇంకొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేస్తుంటే బాగుండేదేమో అనిపించింది. అంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి, కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపించింది నాకు. బహుశా ఆ బెల్లం పాకం కూడా వచ్చుండొచ్చు, నేను పని హడావుల్లో అంతగా గమనించలేదు. కానీ బెల్లం పాకం రానివ్వకుండా జస్ట్ కరిగేంత వరకే ఉంచి కొంచెం స్టవ్ను ఆవిరి మీద పెట్టినప్పుడు కొంచెం త్వరగా ఆఫ్ చేసేస్తే బాగుండేవి అనిపించింది. నేను ఫస్ట్ టైమే అండి ఇలా ట్రై చేయడం, టేస్ట్ అయితే బాగుంది. ఇంకో స్టవ్ మీద అయితే శనగలు గుగ్గులు చేద్దామని చెప్పి శనగలు ఉడకబెట్టుకుంటున్నా. సో ఇంకా ఆ రోజు పూజా మందిరంలో ఫస్ట్ పూజా మందిరంలో పూజనైతే చేసుకున్నా అండి. అంటే మా వారు మా బాబు ఇంకా వెళ్ళిపో బయట వెళ్ళిపోతున్నారు, సరే దండం పెట్టుకుంటారు కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పూజనైతే చేశా అండి. ఇంకా కింద ఇలా గణపతిని కూడా పెట్టాను, సరే దండం పెట్టుకుని వెళ్తారు కదా, నేను తర్వాత నిదానంగా ప్రసాదాలు అవంతా పెట్టుకుని పూజ చేసుకుందాం అని చెప్పి ఫస్ట్ ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసి, అప్పుడే మట్టి ప్రమిదలు అప్పుడే కొనుక్కొచ్చా అండి, ముందు రోజే బజార్ ఎల్లుండి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏమంటే వాటిని వాటర్లో పెట్టి యూస్ చేయాలి, ఆ విషయం నేను మర్చిపోయాను. నాకైతే తెలుసు కొత్తగా దీపాలు తెస్తే ఒకరోజు మొత్తం నీళ్ళల్లో పెట్టాలని. నాకు ఆ రోజు పని ఎక్కువగా ఉండి ఆ ధ్యాసలో వాటర్లో పెట్టాలన్న విషయం మర్చిపోలేదండి. నేనైతే కొబ్బరి నూనెతో దీపాలు పెట్టాను. కొబ్బరి నూనె అయితే ఫుల్గా లాగేసాయండి దీపాలు, కొత్త దీపాలు కదా. అప్పుడు అర్థమైంది నాకు వాటర్లో పెట్టలేదని చెప్పి. ఈ కుడుములు ఇలా చూస్తేనే అర్థమవుతుందండి కొంచెం గట్టిగా వచ్చాయని చెప్పి. ఇంకా ఆ రోజైతే ఎక్కువేం చేయలేదండి, ఎందుకంటే క్లీనింగ్ వర్కే ఎక్కువగా ఉన్నింది. ఇంకా అస్సలు ఓపిక లేదు. మళ్ళీ పూజా మందిరం ఆ రోజే క్లీన్ చేసుకొని, పూజా సామాన్లన్నీ కడుక్కొని, మళ్ళీ పూజకి అన్నీ రెడీ చేసుకునే లోపలే నాకైతే చాలా అలసిపోయానండి అసలు. ఇంకా ఫ్రూట్స్, తాంబూలం పెట్టాను. ఇంకా మా వారైతే పూలు తీసుకొచ్చారులేండి. ఈ ఒక్క పని అయితే చేస్తారు, వాకింగ్కి వెళ్తారు కదా, పూలు తీసుకురమ్మంటే తీసుకొస్తారు. ఇంకా స్వామి సరిగా కనపడడం లేదని చెప్పి అటు ఇటు లైటింగ్ పెట్టా అండి. అంటే పాపం బాబుకు కూడా స్కూల్ నుంచి వచ్చి అప్పటికప్పుడు హడావుడిగా చేశాడండి తను కూడా. ఎందుకంటే తనకి మళ్ళీ హోంవర్క్ రాసుకోవాలి, తన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి తనకైతే వచ్చినట్లు చేయమన్నా. అంటే వాళ్ళకి అలవాటేలండి, స్కూల్లో ప్రతి ఇయరు వినాయకుడి ప్రతిమను అయితే చేయమని చెప్తూ ఉంటారు. ఎందుకో ఇయరే చెప్పలేదు. నేనైతే ఎక్కువ ఆ ప్రతిమనే పెట్టి పూజ చేసేదాన్ని. ఇంక ఇక్కడ పాలవెల్లిలాగా సైడ్ అయితే అవి అరటి ఉంటాయి కదండి ఆకులు, అవి అయితే పెట్టాను. సో నాకు ఓపిక ఉన్నంతలో, నాకు తెలిసినంతలో అయితే పూజనైతే ప్రశాంతంగా చేసుకున్నా అండి. కొంచెం మా బాబు ఉంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే ఏ పని చేసినా మోస్ట్లీ ఇద్దరం కలిసే చేస్తాము. తను స్కూల్కి వెళ్ళాడు కదా, అందుకని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నా. ఇంకా అందరిలాగే నేను కూడా వినాయక చవితి బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్నైతే చాలామంది ఫోన్లో ప్లే చేసుకుంటూ వింటారు. కానీ నాకెందుకో నాకు నేను చదువుకొని చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్లో అయితే వెళ్ళిపోతూ ఉంటుంది, ఇక్కడ మనం ఏం చేస్తున్నామో సరిగా అర్థం కాదు. అందుకని చెప్పి బుక్ చదువుకుంటూ నిదానంగా ఓపికగా పూజనైతే చేసుకున్నా అండి. ఇంకా ఎక్కువ టైం లేదని ప్రసాదాలు కూడా ఎక్కువ చేయలేదు. ఇంకా తర్వాత అయితే రైస్ వండాక కొంచెం పెరుగన్నం అయితే పెట్టానండి స్వామివారి దగ్గర. సో ఎంత హడావుడి టెన్షన్లో కూడా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పండగ రోజు పూజ చేసుకోవడానికి వీలవ్వలేదు, అయ్యో పూజ చేసుకోలేదే అని చెప్పి మనసులో ఎక్కడో కొంచెం బాధగా అనిపించింది. కానీ దరి దొరికిన పూజా సామాగ్రితో అయితే పూజనైతే చాలా హ్యాపీగా చేసుకున్నానండి. సో మనసుంటే మార్గం ఉంటుంది కదండి, అంతే. ఆ రోజు చేసుకోలేకపోతే ఏమైందండి, ఏ రోజు వీలైతే ఆ రోజు చేసుకోవచ్చు ఈ తొమ్మిది నవరాత్రుల్లో. ఇంకా నేను ఎలాగో స్వామివారికి కూడా మూడవ రోజు అంటే పెడతారు కదండి బయట విగ్రహాలు, నాకు కలిసి వచ్చింది అని చెప్పి ఇంకా ఆ రోజైతే హ్యాపీగా వినాయక చవితి పూజనైతే చేసుకున్నా అండి. అంతే అండి, మనసు చేసుకోవాలనే సంకల్పం గట్టిగా ఉండాలి కానీ ఏదైనా సరే సాధించవచ్చేమో అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ రోజు శుక్రవారం కదా, నేనైతే ప్రతి ఫ్రైడే పసుపు గౌరమ్మని పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఆ రోజు కూడా పసుపు గౌరమ్మని పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజను అయితే చేసుకున్నా అండి. ఇంకొబ్బరికాయ కొట్టుకొని ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చి, అప్పటికే టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది. సరే ఇంకెలాగో ఫ్రైడే రాహుకాలం కదా, ఆ దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళేసి నిమ్మకాయ దీపాలు అయితే పెడదామని చెప్పి ఇంకా గుడికి అయితే బయలుదేరాను. ఇంకా ఆ తర్వాత తెలిసిందే కదండి, గుడి నుంచి వచ్చాక బట్టలు అయితే మార్నింగే వాష్ చేసా, ఇంకా కొన్ని ఉంటేను వాషింగ్ మిషన్కి వేసా. వంట కూడా ఆ రోజు ఒకటే చేసా అండి, సాంబార్ ఏదో చేసినట్టున్నా నాకు సరిగా గుర్తులేదు. ఇంకా ఇల్లు క్లీన్ చేసి ఇంక ఇవంతా మామూలే కదండి. ఇదైతే ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నేను ఎక్కువ షూట్ చేయనండి, బాబు స్కూల్ నుంచి వస్తాడు, హోంవర్క్లు అవి రాసుకోడు, నేను వీడియోలు తీసుకుంటుంటే అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ నాకైతే మా బాబే, నెక్స్ట్ ఏదైనా సరే. ఇంకా ఈవినింగ్ అయితే తను రాగానే స్నానం చేసి వచ్చి ఇలా గణపతి దగ్గర, అలాగే హాల్లో అమ్మవారు ఉంటారు కదండి, అక్కడ మొత్తం తనే దీపాలు అయితే పెట్టి పూజ చేసుకున్నాడండి. నాకైతే గరిక దొరికి దొరికింది ఆ రోజు. ఇంకా గరికతోనే గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ బుక్ చదువుకుంటూ పూజనైతే చేసుకున్నా అండి. సో నా గణపతి పూజ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.